కూడా pawan kalyan గారు ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి నాయకుడు, మంచి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు. చాలా ఆలోచింపజేసే విధంగానే కనిపిస్తోంది నిజంగా. రోహింగ్యాల విషయంలో చాలామంది మాట్లాడారు గతంలో, హిమంత బిశ్వ శర్మ గారు మాట్లాడారు, అమిత్ షా గారు కూడా మాట్లాడారు, చాలామంది లీడర్స్, మంత్రులు మాట్లాడారు. మీ ఇనిషియల్ రిమార్క్స్ ఏంటి?
అయితే ఆయనకు నోటీసులో వచ్చినటువంటి విషయము ఏమంటాం, ఎవరికి సంబంధించని వ్యక్తులు, అన్నోన్ పర్సన్స్ అంటాం కదా, అలాంటి అన్నోన్ పర్సన్స్ ఈ మధ్యలో ఓడల్లో వస్తున్నారు సముద్రం నుంచి, కోస్టల్ రీజియన్లో.
కోస్టల్
సో ఎవరు వాళ్ళు అని దానిపైన కాస్త విచారిస్తే తెలుస్తున్నాయి ఏంటంటే వీళ్ళంతా రోహింగ్యాలు అని. 5 మంది 10 మంది అలా అప్పుడప్పుడు బోట్లలో, చిన్న చిన్న బోట్లలో చాలా రిస్క్ తీసుకొని వస్తున్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కోస్టల్ రీజియన్లో. అది తాను కాస్త ఎంక్వైరీ చేశాడు పోలీసును అక్కడ ఇక్కడ చేస్తున్నప్పుడు. అప్పుడప్పుడు వచ్చిన ఆ నంబర్ కంటిన్యూస్గా వస్తుంది అనేది ఆయనకు తెలిసినటువంటి విషయం. కనుక ఒక ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఎంత రెస్పాన్సిబుల్గా మాట్లాడాడు అనేది మామూలుగా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతుంది ఇట్లా అని అంటుంటారు, కానీ నేషనల్ సెక్యూరిటీ కన్సర్న్స్ అన్నీ కూడా ఆయన వ్యక్తం చేశారు. వ్యక్తం చేయడమే కాకుండా కొన్ని విషయాలు తెలంగాణను ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడాడు. ఇప్పుడు తెలంగాణలో 3 సమస్యల పైన వాళ్ళు ఉద్యమం చేశారు, కానీ నీళ్లు, నిధులు, నియామకాలు. కనుక నియామకాల విషయంలో మా ఉద్యోగాలు వెళ్ళిపోతున్నాయి, మాకు దక్కడం లేదు అనేది ప్రధానమైనటువంటి. ఇది దేశమంతా ఉంది. లోకల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉద్యోగాలు లభించాలి కదా, ఎవరో వచ్చి ఉద్యోగాలు తీసుకెళ్తే ఎట్లా అని అదర్ స్టేట్స్ పైన కోపం, ఇక్కడ విదేశీయుల పైన కాదు. కనుక వలసదారులు ఎక్కడి నుంచో వస్తుంటారు, ఇక్కడ మాకున్న అవకాశాలను అంతంతనే ఉంటాయి, తీసుకెళ్తారు. ఈ మధ్యకాలంలో చాలా రాష్ట్రాలు కూడా రిజర్వేషన్స్ 90%, 85% లోకల్స్కే అనేటువంటి, ఇది 100% కూడా లోకల్స్కే ఇవ్వాలి వీటిల్లో ఇండస్ట్రీలో, అటువంటి నిబంధనలు తెస్తున్నారు చాలా మటుకు.
vote bank, vote bank.
Vote bank పాలిటిక్స్లో అవి భాగం అవుతున్నాయి. అయితే విత్ ఇన్ the కంట్రీనే ఇంత ప్రెషర్ ఉన్నప్పుడు, ఇంత కాంపిటీషన్ ఉన్నప్పుడు వీళ్ళు ఎవరయ్యా బాబు ఇక్కడ వచ్చి మా లోకల్స్కి రావాల్సినటువంటి, మా వాళ్ళకు రావాల్సిన ఉద్యోగాలు వీళ్ళు తన్నుకుపోతున్నారు అంటే వాళ్ళ ఆయన దృష్టిలో వచ్చింది ఏంటంటే ఈ ఓడల్లో దీంట్లో వచ్చిన వాళ్ళంతా కూడా రోహింగ్యాలు, పైగా వీళ్ళు కూడా కొన్ని స్కిల్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గోల్డ్ స్మిత్ సంబంధించిన జాబ్స్ అన్నీ వీళ్ళే తీసేసుకుంటున్నారు ఎక్కువగా. ఆ టాలెంట్ వాళ్ళకు ఉంది, అది ఆ ఉద్యోగాలు వాళ్ళకు పొందుతున్నారు. అలా లోకల్స్ ఎక్కడో కొన్ని కాంప్లైంట్స్ కూడా వచ్చాయి. సో మేజర్గా వచ్చి జాబ్స్ పోతున్నాయి, వీళ్ళు వచ్చి మనకు అంటే చిన్న చిన్న ఉద్యోగాలే ఉండొచ్చు, కానీ ఏమంటాం కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో లేకపోతే రకరకాల వర్క్ చేసుకొని బ్రతకడానికి ఉన్న ఇదైతే ఉద్యోగ అవకాశాలు మన వాళ్ళకు పోతున్నాయి, లోకల్స్కు వీళ్ళంతా వచ్చారు. ఇది మేజర్ సమస్యగా వారు గుర్తించారు. కనుక తెలంగాణ అయినా ఆంధ్ర అయినా తెలుగు ప్రాంతాలు ఈ సమస్య మొదటినే ఉంచి ఉంది అని రెండు రాష్ట్రాల కన్సర్న్స్ మాట్లాడాడు ఆయన. తర్వాత హైదరాబాద్లో కూడా రోహింగ్యాల సంఖ్య పెరిగింది, ఇవన్నీ కూడా ఆయన అడ్రస్ చేశారు. అయితే దానికన్నా ముఖ్యమైందంటే ఆయన కన్సర్న్స్ వ్యక్తం చేస్తున్నప్పుడు వీళ్ళందరికీ ఆధార్ కార్డులు ఎట్లకెళ్ళి వస్తున్నాయి? నాకు అర్థం కాని విషయం. వస్తూ వస్తూనే ఆధార్ కార్డులు వస్తున్నాయి. మరి ప్రభుత్వం మాదే ఉంది కదా, నేను కదా ఇది ముఖ్యమంత్రి, ఇక్కడ డిప్యూటీ సీఎం నేను ఉన్నాను కదా, వీళ్ళకి ఆధార్ ఎట్లా వస్తుంది కనుక్కుంటే ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఆధార్ ఉంది, రేషన్ కార్డు అయితే అందరి చేతుల్లో రేషన్ కార్డు ఉంది, ఓటర్ ఐడి ఉంది. సో ఇవన్నీ మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరిస్తున్నారు అనేది ఇది రైజ్ చేస్తున్న క్వశ్చన్ ఆయన.
ఇప్పుడు మొదలైన ప్రాసెస్ కాదు కదా, ఎప్పటి నుంచో జరుగుతోంది, ఇప్పుడు కూడా జరుగుతుంది.
కాదు కదా, ఇది ఎప్పటి నుంచో ఉంది, ఈవెన్ ఇప్పుడు కూడా వస్తున్నాయని. కనుక ఆయన ఏమంటున్నా అంటే లోపాయికారిగా అధికారులే దీంట్లో భాగమయ్యారు అనే మాట కూడా ఆయన చెప్తున్నాడు. కనుక ఎవరు వీళ్ళు, ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఏంది అసలు వీళ్ళకి ఇంత పోనీ ప్రభుత్వంతో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, ఓ లెటర్ పెట్టుకున్నారు, ప్రభుత్వం పరిశీలిస్తుంది, ఓ 10,000 మంది వచ్చారు, ఒక 5,000 మంది వచ్చారు, ప్రభుత్వ పరిశీలన ఉంది ఫైల్ అంటే that is different. అరే ప్రభుత్వం నోటీస్లో లేకుండా ఇవన్నీ జరిగిపోతే మరి ఎట్లా ప్రభుత్వం ఉన్నది దేనికోసం అసలు? కనుక సంథింగ్ is going wrong. ఇది కనుక ఇది చట్ట విరుద్ధమైన పని అధికారులు చేస్తున్నారు, లోపాయికారిగా జరుగుతున్నాయి, దీంట్లో కొందరు ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కనుక ఆయన అడుగుతున్నది ఏంటంటే మీరు విజిలెంట్గా ఉండండి అని డీజీపీకి లెటర్ ఇచ్చారు.
అవును
నేను మీరేం చేస్తున్నారు మరి, వస్తున్నాం, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఎవరు సహకరిస్తారు, కమాన్ మీరు విజిలెంట్గా ఉండండి. ఒకవైపు బార్డర్లో ఆర్మీ కాపలా కాస్తుంది, ఇలాంటి శక్తులు ఏవి రాకుండా చూడడానికి ప్రయత్నం చేస్తుంది.
అవును
కానీ ఇక్కడ కూడా మరి కాపలా కాయాలి కదా మనం. వచ్చిన వాడు హాయిగా అన్నీ ఎంజాయ్ చేస్తుంటే మనం ఎందుకు కొరకు? కనుక ఇది one is taking away jobs major issue అయితే, second is threat to the internal security అని ఆయన రెండు విషయాలు కామెంట్ చేశారు.
అవును.
ఈ రెండు విషయాలని ఆయన కంప్లైంట్ డీజీపీకి ఇచ్చారు, పైనుంచి సర్వీలెన్స్ కోరారు. కోస్టల్ ఏరియా బార్డర్స్ను మీరు కాపలా కాయండి, అన్నోన్ వ్యక్తులు ఎంతమంది వస్తున్నారో మీరు దీన్ని పరిశీలించండి అనే విషయాన్ని చాలా గట్టిగా ఒక మంత్రిగా ఆయన చెప్పడము, మీడియాను అడ్రస్ చేయడం ఇవన్నీ కూడా చేశారు. నేను అనుకున్నా చాలా surprising, very responsible deputy CM ఆంధ్రాకు లభించాడని వారిచ్చిన స్టేట్మెంట్ కానీ, వారి యాక్షన్ కానీ, వారి కన్సర్న్స్ కూడా చాలా డీప్ కన్సర్న్స్ ఉన్నాయి వారి మాటల్లో.
నిజానికి సున్నితమైనటువంటి ఇలాంటి అంశాల మీద మాట్లాడడానికి రాజకీయ నాయకులు భయపడతారు. ఎక్కడ ఒక వర్గానికి కోపం వస్తుంది, ఈ భయాలన్నీ ఉంటాయి పొలిటికల్ లీడర్స్కి. కానీ అది కొంచెం ఆ లైన్ దాటడం ఇన్ the sense సాహ.